జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. దివ్యాత్మ స్వరూపులారా, మానవ నాగరికత పరిణామంలో మూడు విప్లవాలు సంభవించాయి. అవేమిటి? వ్యవసాయ విప్లవం, పారిశ్రామిక విప్లవం, ప్రస్తుతం కొనసాగుతుంది సమాచార విప్లవం. ఇంతకు ముందు మీరు వ్యవసాయ విప్లవాన్ని గురించి తెలుసుకున్నారు. వ్యవసాయ విప్లవం ద్వారా మానవుడు ఎదగలేదు, బలహీనపడ్డాడు. మానవుడు బలోపేతం కాలేదు, బలహీనపడ్డాడు. ఎందువలన? వ్యవసాయ విప్లవం వలన అడవుల విస్తీర్ణం గణనీయంగా పడిపోయింది. ఇటీవల కాలంలో భూములకు రేట్లు పెరగటం వల్ల అడవుల మొత్తాన్ని కూడా నరికివేస్తూ వ్యవసాయానికి ఆ భూమిని వాడుకుంటూ ఉన్నారు. కాబట్టి వ్యవసాయం ద్వారా మనిషి ఒకవైపున లబ్ధి పొందాను అనుకుంటున్నాడు, కానీ మరొక వైపు తీవ్రంగా నష్టపోయాడు. దాని గురించి మనం శాస్త్రయుక్తంగా తెలుసుకుందాం. చూడండి, వ్యవసాయం ద్వారా మనిషి పంటలు పండిస్తున్నాడు కదా. ఆ పంటలలో కొన్ని మానవ జాతికి ఉపయోగపడుతున్నాయి. కానీ కొన్ని పంటలు మాత్రం కమర్షియల్గా ఉండటం వల్ల, వ్యాపారాత్మకంగా ఉండటం వల్ల మనిషి వ్యవసాయాన్ని కూడా వ్యాపార ధోరణిలో అనుసరించడం వల్ల నష్టపోతూ ఉన్నాడు. ఆ నష్టం ఫలితంగానే బలవంతంగా ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. మీరు గమనించండి, భూమండలం మొత్తంలో ఎక్కువగా ఆత్మహత్యలు రైతు కుటుంబాల్లోనే జరుగుతున్నాయి. అందుకు మూల కారణం ఏంటి? ఎక్కువ దిగుబడి రావాలి, ఎక్కువ ఆదాయం రావాలనేటటువంటి భావనతోటి వ్యాపారాత్మక పంటలను ప్రోత్సహించుకుంటూ విపరీతంగా పెట్టుబడులు పెట్టడం వల్ల ప్రకృతి వైపరీత్యాలకి ఆ పంటలు తక్కువగా దిగుబడినివ్వటం వల్ల మనిషి ఆర్థికంగా నష్టపోయి అప్పులు తీరక బలవంతంగా ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి కదా. అంటే వ్యవసాయం సామాజిక పురోభివృద్ధి కోసం కాకుండా, సామాజిక స్పృహకు సంబంధించి కాకుండా లాభాపేక్షతో కొనసాగించడం వల్ల మనిషి నష్టపోతున్నాడు. ఆ నష్టాన్ని భర్తీ చేసుకోలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు వచ్చాయి. మరొక విషయం ఏంటంటే, ప్రస్తుతం ప్రపంచం మొత్తం వ్యాపారాత్మక ధోరణిలో కొనసాగుతుంది కాబట్టి రైతు పంటను పండిస్తున్నాడు కానీ గిట్టుబాటు ధర లభించడం లేదు కదా. బడా పారిశ్రామికవేత్తలు కానీ వ్యాపారస్తులు కానీ రైతు పండించేటటువంటి పంటకు గిట్టుబాటు ధరనివ్వటం లేదు కదా. దానివల్ల ఏమైంది? పండించేది రైతు, ఫలితాన్ని పొందేది దళారీ వ్యాపారస్తులు. రైతు సొంతంగా అమ్ముకోలేడు కాబట్టి మధ్యలో బ్రోకర్ల ద్వారా, దళారుల ద్వారా ఆ పంట అమ్మించబడుతుంది కాబట్టి ఎక్కువ లాభం దళారులకే పోతుంది. నాలుగైదు నెలలు కష్టపడి చెమటోడ్చి భూమిని నమ్ముకొని పంట పండిస్తే దాన్ని దళారులు లాభం కోసం, బ్రోకరేజ్ కోసం ఆ రైతుకి తీవ్రమైనటువంటి నష్టాన్ని కలగజేస్తున్నారు. ఏసీలో కూర్చున్న వాళ్ళకేమో లక్షల లక్షల డబ్బులు వస్తున్నాయి. ఎండలో పంట పండించేటటువంటి రైతు మాత్రం తీవ్రంగా నష్టపోతున్నాడు. ఆ విధంగా వ్యవసాయం అనేది ప్రమాదకరంగా మారింది. చాలామంది వ్యవసాయాన్ని వదిలేసి పట్టణాలకు వలసపోతున్నారు, అక్కడే స్థిరపడుతున్నారు. అయితే మరొక ప్రమాదం చెప్తాను. రైతులు ధాన్యాన్ని పండిస్తున్నారు కదా, రైతులు ధాన్యాన్ని పండిస్తున్నారు కదా, ఆ ధాన్యం ఏ జాతుల కోసం? మానవ జాతి కోసం కానే కాదు. ధాన్యం అనేది మానవ జాతి కోసం కానే కాదు. ధాన్యం పక్షుల కోసం ఉత్పత్తి అవుతుంది. అంటే ప్రకృతి ధాన్యాన్ని పక్షులకు కేటాయించింది. ఎందువలన? పక్షులు గింజలు తింటూ ఉంటాయి. ఆ గింజలతో పాటు కొన్ని పక్షులు రాళ్ళు కూడా తింటూ ఉంటాయి. ఈ గింజలు రాళ్లతో కూడినటువంటి పదార్థం లోపలికి వెడుతుంది. అక్కడ ఒక చోట నిలవ ఉంటుంది. అదేమిటంటే అంతర జఠరము, దాన్నే గిజార్డ్ అంటారు. అది ఒక గ్రైండింగ్ మిషన్ లాగా పనిచేస్తుంది. తిన్నటువంటి పదార్థం మొత్తం కూడా, గింజలు మొత్తం కూడా అక్కడ పిండి గావించబడి ఆ తర్వాత వంటబడుతూ ఉంటాయి, శరీరానికి ఉపయోగపడుతూ ఉంటాయి.
అంటే దీని యొక్క మూల సూత్రం ఏమిటి? ఏమిటి మూల సూత్రం? ధాన్యం అనేది మనుషుల కోసం కాదు. ధాన్యం ప్రధానంగా పక్షులకు కేటాయించబడింది. అటువంటి ధాన్యాన్ని ఎవరు పండించి తింటున్నారు? మనుషులు పండించి తింటున్నారు. ధాన్యం నేరుగా అరగదు కాబట్టి వండుకుంటున్నారు. ఇక్కడే మానవ జాతి పతనం ప్రారంభమైంది. మనిషి స్వతహాగా ఏం తినాలి? కూరగాయలు తినాలి, పండ్లు తినాలి, దుంపలు తినాలి. ధాన్యం అసలు తినకూడదు. మానవుల యొక్క జీర్ణ వ్యవస్థ అంతా కూడా కాయగూరలు, పండ్లు, దుంపలు, ఆకులు అరిగించుకునే విధంగా ఉంది తప్ప ధాన్యానికి సంబంధించింది కాదు. ధాన్యం పక్షులకు కేటాయించబడింది. పక్షులకు కేటాయించబడ్డటువంటి ధాన్యాన్ని మనిషి ఏం చేస్తున్నాడు? పంట పండించి వండుకొని తింటున్నాడు. ఇక్కడ కీలకమైనటువంటి అంశం ఏమిటంటే, కాయగూరలు కానీ పండ్లు కానీ దుంపలు కానీ ఎక్కువ కాలం నిలవ ఉండవు కదా. అదే ధాన్యం అయితే సంవత్సరాల తరబడి నిలవ ఉంటుంది కదా. ధాన్యం నిలవ ఉంటుంది కాబట్టి అతను దాన్ని పండించి డైరెక్ట్గా ధాన్యం తినలేక వండుకుంటున్నాడు, వండుకొని తింటున్నాడు, వంట ప్రారంభించాడు. మీకు ఒక విషయం చెప్తున్నాను, వంట ప్రారంభించడంతో మానవుడి యొక్క పతనం ప్రారంభమైంది. ఎలా? వంట మొదలుపెట్టిన తర్వాత నిప్పు వచ్చింది, పాత్రలు వచ్చాయి. ఆ తర్వాత వంటను వండటం కోసం విపరీతంగా శ్రమించవలసి వస్తుంది. అన్నిటిని మించి వంటను వండటం ద్వారా అది తమోగుణంగా మారిపోయింది. మీకు ఒక విషయం చెప్తున్నాను, ధాన్యం బస్తాలలో ఎంతకాలమైనా ఉంటుంది కదా. అదే వండినటువంటి అన్నం అయితే ఉదయం వండినటువంటి అన్నం సాయంత్రానికే వాసన కొడుతుంది కదా. కూరగాయలను కూడా తీసుకోండి, వండుతున్నారు కదా, ఏమవుతుంది? ఉదయం వండినటువంటి కూర సాయంత్రానికి వాసన కొడుతుంది కదా. అంటే అందులోకి ఏం చేరింది? తమోగుణం చేరింది. ఏం తగ్గింది? ప్రాణశక్తి తగ్గింది. మనిషి ప్రకృతిలో స్వేచ్ఛగా సంచరిస్తూ ఉన్నప్పుడు తాజాగా లభించేటటువంటి దుంపలు తిన్నాడు, పండ్లు తిన్నాడు, కాయగూరలు తిన్నాడు, దృఢంగా ఉన్నాడు, పటిష్టంగా ఉన్నాడు, శక్తివంతంగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు కదా.
ఎప్పుడైతే వంట ప్రారంభించాడో ఏం జరిగింది? ఆ పదార్థాన్ని ఉడకబెట్టడం వల్ల దానిలో ఉన్నటువంటి పీచు అంతా కూడా ధ్వంసం అయిపోతుంది కదా. ఫైబర్ మొత్తం ధ్వంసం అయిపోతుంది కదా. ఫైబర్ మొత్తం ధ్వంసం అయినప్పుడు కేవలం శక్తి లేనటువంటి పదార్థాన్ని తింటున్నాం తప్ప పోషక విలువలు ఉన్నటువంటి పదార్థాన్ని తినటం లేదు కదా. కొంచెం ఆలోచించండి. ఒక కూరను ఉదయం వండుకున్నాం, సాయంత్రం తినలేకపోతున్నాం కదా. అన్నం ఉదయం వండాం, రెండో రోజు ఉదయానికి దాన్ని తింటలేదు కదా. అదే ధాన్యం అయితే కొన్ని సంవత్సరాల తరబడి నిలవ ఉంటుంది కదా. కాబట్టి మానవుడు నాగరికత పరిణామంలో వంటను ప్రారంభించటం వల్ల, ఆహారపు స్వభావాన్ని మార్చుకోవటం వల్ల తమోగుణం పెరిగింది, రజోగుణం పెరిగింది. పచ్చిగా ఉన్నటువంటి పదార్థం కొద్దిగా తీసుకున్న శరీరానికి సరిపోతుంది, ఎందుకంటే ప్రాణశక్తి పుష్కలంగా ఉంటుంది కదా. వండినటువంటి ఆహారం ఎంత తిన్నా సరే జీర్ణాశయం నిండుతుంది తప్ప దానిలో ప్రాణశక్తి తక్కువగా ఉంటుంది కదా, పోషక విలువలు ఉండవు కదా, పీచు పదార్థం మొత్తం ధ్వంసమైపోతుంది కదా. ఆలోచించండి, ఎంత నష్టం జరుగుతుందో మీరు ఆలోచించండి. మానవుడు ఆకస్మికంగా పతనం కాలేదు, అది స్లో పాయిజన్ లాగా దశల వారీగా మనిషిని పీల్చి పిప్పి చేసింది. నాగరిక మానవుడు అనాగరిక జంతు ప్రభుత్వం ఉన్నటువంటి మానవుడి కన్నా అన్ని విధాల బలహీనపడ్డాడు. ఫిజికల్ స్టామినా పడిపోయింది కదా. ఫిజికల్ స్టామినా పడిపోయిందంటే మెంటల్ స్టామినా కూడా పడిపోయినట్లే కదా. కష్టించి పనిచేసేటటువంటి తత్వం లేదు కదా. తాజాగా లభించేటటువంటి పండ్లు కానీ, కూరగాయలు కానీ, దుంపలు కానీ ఇవన్నీ కూడా విపరీతమైన శక్తిని ఇస్తాయి కదా. అంటే శక్తి లేనటువంటి పదార్థాన్ని లోపలికి తీసుకుంటున్నాడు తప్ప అది జీర్ణం కావటానికి ఎంత సమయం పడుతుందో ఆలోచించండి. వండినటువంటి ఆహారం ఎక్కువగా తీసుకునేటట్లయితే అది తమోగుణంతో కూడి ఉండి అది జీర్ణం కావడం కోసం మనిషి యొక్క శక్తిని ఉపయోగించుకుంటుంది.
ఆహారం ఎక్కువగా తీసుకుంటే ఎక్కువ నీరసంగా ఉంటుంది. ఆహారం తక్కువగా తీసుకుంటే మనిషి చురుగ్గా చైతన్యవంతంగా ఉంటాడు. అదే తాజాగా లభించేటటువంటి పండ్లు కానీ, కూరగాయలు కానీ, దుంపలు కానీ తీసుకుంటే శరీరం ఎలా ఉంటుంది? తీసుకునే తక్కువ, శక్తి ఎక్కువ కదా. అదే వండినటువంటి పదార్థం తీసుకుంటే ఏమవుతుంది? తినటం ఎక్కువ, శక్తి తక్కువ. ఎప్పుడైతే ఎక్కువగా తిని శక్తి లేక మనిషి నీరసపడిపోతాడో, కష్టపడి పనిచేయలేడు కదా. ఇదంతా కూడా ఆకస్మికంగా జరిగింది కాదు. మనిషి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన ఏది ప్రమాదమో దాన్ని తెలుసుకోలేకపోయాడు. జీవితానికి ఏది అవసరమో దాని గురించి ఆలోచించలేకపోయాడు. చేతులు కాలాయి, ఇప్పుడు ఆకులు పట్టుకుంటున్నాడు. ప్రయోజనం ఏమిటి? వండినటువంటి పదార్థంలో పోషక విలువలు ఉండవు. ఇక మరొక ప్రమాదం చెప్తాను. వండినటువంటి పదార్థంలో, వండినటువంటి ఆ ఆహారంలో కొన్ని విటమిన్స్, ముఖ్యమైనటువంటి లవణాలు లోపిస్తాయి కదా. అందువల్ల మనిషి ఏం చేస్తున్నాడు? వాటిని కృత్రిమంగా ఆహారంలో కలుపుకుంటున్నాడు. కృత్రిమంగా ఆహారంలో కలుపుకుంటున్నాడు. దానివల్ల ఏమవుతుంది? రుచికి అనుగుణంగా కొన్ని పదార్థాలను ఎక్కువగా తీసుకుంటున్నాడు, కొన్ని పదార్థాలు పూర్తిగా లోపిస్తున్నాయి. ఏ పదార్థమైనా పరిమితంగా ఉంటే ఔషధం కదా, అతిగా ఉంటే ప్రమాదం కదా. రుచికి అనుగుణంగా ఆహారం తీసుకోవాలా? ఆహారం శుచిగా ఉండాలా, తాజాగా ఉండాలా? తాజాగా ఉండాలి, శుచిగా ఉండాలి కదా. ఎక్కువ ఆహారాన్ని తీసుకుంటే ఏమవుతుంది? శరీరం బరువు పెరుగుతుంది కదా. ఆహారంలో నీరు ఎక్కువ శాతం ఉందనుకోండి, శరీరంలో నీటి మోతాదు పెరుగుతుంది కదా. ఆహారం నిలవ ఉందనుకోండి, అదంతా విషంగా మారుతుంది కదా. కొంతమంది కొన్ని పదార్థాలను తయారు చేసుకొని సంవత్సరం మొత్తం తింటూ ఉంటారు. అవి పరిమితంగా తీసుకుంటే ఎటువంటి నష్టం లేదు, అతిగా తీసుకుంటేనే ప్రమాదకరం. ఇక దానికి తోడు నవనాగరికత మోజులో క్రొత్త క్రొత్త పదార్థాన్ని కనిపెడుతూ ఉన్నాడు. అవన్నీ కూడా టీవీ ఛానల్స్ ద్వారా ప్రచారం అవుతూ ఉన్నాయి. ఆ విధంగా రుచికి అనుగుణంగా నాగరికత పరిణామంలో మనిషి అవసరం లేనటువంటి పదార్థాన్ని కూడా ఎక్కువగా తీసుకుంటున్నాడు. అవసరం ఉన్నటువంటి పదార్థం పూర్తిగా లోపించిపోతుంది. పదార్థం సమత్వాన్ని, సమతుల్యతను కోల్పోతుంది కదా. ఇక మనిషి ఏమవుతాడు ఆలోచించండి.
కాబట్టి ఫుడ్ యొక్క ఎఫెక్టు జీవితం మీద ప్రత్యక్షంగా ఉంటుంది. పోనీ తాజాగా లభించేటటువంటి కూరగాయలు, పండ్లు, దుంపలు తిందామన్నా అవి కూడా క్రిమి సంహారక మందుల ద్వారా, పురుగు మందుల ద్వారా, కొన్ని ఎరువుల ద్వారా అవి కూడా కలుషితం అవుతున్నాయి కదా. కాబట్టి తాజాగా లభించే పదార్థము తినటానికి ఆమోదయోగ్యం కాదు. వండి వార్చి రుచికి అనుగుణంగా తయారు చేసినటువంటి పదార్థం వల్ల కూడా ప్రమాదం సంభవిస్తుంది కదా. అంటే మనిషి నాగరికతను దుర్వినియోగపరుచుకున్నాడు కదా. ఇక మరొక ప్రమాదం, వ్యవసాయ విస్తీర్ణం గణనీయంగా పెరుగుతుంది, అడవుల విస్తీర్ణం గణనీయంగా పడిపోతుంది. మీరు గమనించండి కావాలంటే, అడవుల విస్తీర్ణం పడిపోతే సకాలంలో వర్షాలు పడవు కదా. వర్షాలు ఋతువులకు అనుగుణంగా పడాలి కదా, పట్టలేదుగా. ఎందువల్ల? అడవుల విస్తీర్ణం బాగా పడిపోవటం వల్ల, పచ్చదనం తగ్గిపోవటం వల్ల మనుషులు ఏమయ్యారు? వర్షాలు సరిగా పడగా తీవ్రంగా నష్టపోతున్నారు కదా. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. వృక్షాలు కిరణజన్య సంయోగక్రియ ద్వారా, ఫోటోసింథసిస్ ద్వారా కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుంటాయి, ఆక్సిజన్ బయటికి పంపిస్తాయి. ఒక చెట్టు తన జీవిత కాలంలో కొన్ని టన్నుల ఆక్సిజన్ను సమాజంలోకి, ప్రపంచంలోకి, భూమి మీదకి విడుదల చేస్తుంది కదా. చెట్లు విపరీతంగా నరుకుతున్నారు కదా. చెట్లను నరకటం ద్వారా ఏమవుతుంది ఆలోచించండి. ఆక్సిజన్ మోతాదు తగ్గిపోతుంది కదా. కార్బన్ డైఆక్సైడ్ స్వీకరించబడి ఆక్సిజన్ బయటకు వస్తున్నప్పుడు బ్యాలెన్స్ అవుతుంది కదా. జంతువులు ఆక్సిజన్ తీసుకుంటాయి, కార్బన్ డైఆక్సైడ్ బయటికి పంపిస్తాయి. అదే వృక్షాలైతే కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటే ఆక్సిజన్ను బయటికి పంపిస్తూ ఉంటాయి. అక్కడ బ్యాలెన్స్ అవుతుంది కదా. కాబట్టి అడవుల యొక్క విస్తీర్ణం గణనీయంగా తగ్గిపోవటం వల్ల, పారిశ్రామిక వాడలు పెరగటం వల్ల భూమండలం అంతా వేడి తాపానికి గురవుతుంది. దీన్ని గ్లోబల్ వార్మింగ్ అంటారు. దీని గురించి ప్రపంచ దేశాలు కొంతవరకు ఆలోచిస్తున్నాయి కానీ పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఎందుకంటే అడవుల్ని రక్షించడం అనేది ప్రభుత్వాల బాధ్యతే కానీ రాజకీయాల జోక్యం వల్ల అది కూడా నెరవేరటం లేదు. ఇది మరొక ప్రమాదం.
టెంపరేచర్ పెరుగుతూ ఉంటే మనుషులు ఆ టెంపరేచర్కి అనుగుణంగా జీవించలేరు కదా. అందుకని ఏసీలు వాడుతున్నారు, కూలర్లు వాడుతున్నారు, చలిగా ఉన్నప్పుడు హీటర్స్ వాడుతున్నారు, ఖరీదైనటువంటి భవనాల్లో బంధించబడుతున్నారు. ఈ నాగరికత మొత్తం మనిషిని దశల వారీగా పతనం చేస్తూ వచ్చింది కదా. దీని గురించి చాలా మందికి తెలిసినప్పటికీ పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోకపోవడానికి మూల కారణం ప్రపంచ దేశాల ఐకమత్యంగా లేకపోవటం, ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకోవటం. ఇక మరొక విషయానికి వద్దాం. అడవుల విస్తీర్ణం గణనీయంగా తగ్గిపోవటం వల్ల, పచ్చదనం హరించుకుపోవటం వల్ల జంతువులు ఏమవుతున్నాయి, పక్షులు ఏమవుతున్నాయి, కొంచెం ఆలోచించండి. కాలుష్యపు మోతాదు పెరగటం వల్ల, పరిసరాల్లోకి విష పదార్థాలు విడుదల కావటం వల్ల, అడవుల విస్తీర్ణం గణనీయంగా పడిపోవటం వల్ల, పచ్చదనం హరించుకుపోవటం వల్ల జంతువులు మొత్తం చిన్నాభిన్నం అయిపోతున్నాయి. వృక్షాలు ఎక్కువగా లేకపోతే జంతువులకి ఆవాసం ఉండదు కదా, జంతువులు సురక్షితంగా ఉండలేవు కదా. ఆలోచించండి. ఆ విధంగా జంతువులకి రక్షణ లేకుండా పోయింది కదా. కొన్ని జంతువులు వృక్షాలతో నిరంతరం కలిసిమెలిసి ఉంటాయి. వాటికి నీడ కావాలి, నీరు కావాలి, స్వచ్ఛమైనటువంటి గాలి కావాలి, తర్వాత ఆహార పదార్థం కావాలి. ఇవన్నీ ఇప్పుడు లభించడం లేదు కదా. అందువల్ల అవి చాలా వరకు కనుమరుగవుతున్నాయి, విలుప్తం అవుతున్నాయి. వాటిని ఎక్స్టింక్ట్ అంటారు, విలుప్తం అవుతున్నాయి. ఎప్పుడైతే విలువైనటువంటి జంతువులు కనుమరుగవుతున్నాయో, కొన్ని జాతులు హరించుకుపోతున్నాయో, వాటి వల్ల జంతు సామ్రాజ్యం నష్టపోతుంది కదా. అన్ని జాతులు కలిసిమెలిసి అన్యోన్యంగా జీవిస్తూ ఉంటే, ప్రకృతి సుభిక్షంగా ఉంటే, ఆ ప్రకృతిని మనిషి చూస్తూ ఉంటే ఆ మనిషి యొక్క అంతరంగం ఎలా ఉంటుంది? జీవనదుల ద్వారా నీరు ప్రవహిస్తూ ఉందనుకోండి, లక్షల జంతువులకి అది ఉపయోగపడుతుంది కదా. ఇవాళ వ్యవసాయం కోసం, విద్యుత్ కోసం పెద్ద పెద్ద డ్యాములు నిర్మిస్తున్నారు కదా. వాటి వల్ల నదులలో నీరు తగ్గిపోతుంది కదా, నీటి ప్రవాహం తగ్గుతుంది కదా. నీటి ప్రవాహం తగ్గటం ద్వారా జంతువులకు నీరు లభించడం లేదు కదా.
కాబట్టి ఈ విధంగా మనిషి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, కృత్రిమైనటువంటి మేధస్సు ద్వారా విచక్షణను కోల్పోయి స్వలాభం కోసం, తన భద్రత కోసం ప్రకృతిని సర్వనాశనం చేసి ఇవాళ ప్రకృతి వైపరీత్యాలకు విలవిల్లాడిపోతున్నాడు కదా. ఒక భవనాన్ని నిర్మించాలంటే సంవత్సరాల కాల వ్యవధి అవసరమవుతుంది కదా. అది భూకంపం వస్తే ఆ భవనాలు మొత్తం కూడా నేలమట్టం అయిపోతాయి కదా. కాబట్టి ఇదంతా కూడా మన చుట్టూ జరుగుతున్నటువంటి దుష్పరిణామం. కానీ మనిషి దాన్ని గుర్తించటం లేదు, గుర్తించినా పట్టించుకోవటం లేదు, బాధ్యతను స్వీకరించడం లేదు. ఆహారాన్ని మార్పు చేయటం వల్ల, తమోగుణం రజోగుణం పెరగటం వల్ల ఆ ప్రభావం పుట్టబోయేటటువంటి బిడ్డల మీద కూడా ఉంటుంది కదా. ఇవాళ ప్రపంచం మొత్తంలో ఒక్క మానవ జాతిలోనే తమోగుణం రజోగుణం తారాస్థాయిలో ఉన్నాయి, సత్వగుణం తక్కువగా ఉంది. దానికి మూల కారణం ఆహారమే. ఆహారం తమో గుణ రజోగుణ సంబంధమైంది కాబట్టి శరీరం కూడా తమో రజోగుణ సంబంధమైనటువంటి వ్యవస్థగా రూపాంతరం చెందింది కదా. కాబట్టి చెప్పుకుంటూ పోతే చాలా ఎక్కువగా ఉంది. adhyatmikata వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే సమాజం మారకుండా అంతరంగం ఎలా మారుతుంది? సమాజం ప్రమాదకరంగా ఉన్నప్పుడు మనిషి సాధనలో పట్టు సాధించలేడు కదా. ఇప్పుడు జరుగుతున్న పొరపాటు అదే కదా. అందువల్ల వ్యవసాయ విప్లవం కొద్దిగా ప్రయోజనం చేకూర్చిన మాట వాస్తవమే కానీ అపారమైనటువంటి నష్టాన్ని కలగజేసింది. దాని గురించి అందరూ తెలుసుకోవలసినటువంటి అవసరం ఉంది. ఇది స్లో పాయిజన్ లాగా ప్రపంచాన్ని పతనం చేసింది కాబట్టి వెంటనే పునరుద్ధరించడం కూడా సాధ్యం కాకపోవచ్చు. ఎందుకంటే వేల సంవత్సరాల నాటి పతనాన్ని వెంటనే సరిదిద్దటం సాధ్యం కాదు కదా. అందువల్ల అందరూ కూడా కొంచెం పరివర్తన పశ్చాత్తాపం చెంది సామాజిక బాధ్యతను స్వీకరించగలిగితే భావితరాలను మనం తప్పనిసరిగా కాపాడుకుంటాం. ఆ విధంగా మనం చర్యలు తీసుకుందాం, ప్రపంచాన్ని కాపాడుకుందాం. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.